మామూలుగా జనరల్గా ఇప్పటి రోజులలో ప్లాస్టిక్ బాటిల్స్ చాలా బాగా యూజ్ చేసి పడేస్తున్నారు. అలా పడేయకుండా వాటి రీసేలింగ్గా మనం యూజ్ చేయడం కోసం ఇప్పుడు చీపురు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. Okay, let's go. 2 litres water bottle అనేది యూజ్ చేస్తున్నాను. ఓకే, దీంతో ఇప్పుడు ఎలా చేస్తానో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మొదటగా అయితే ఇప్పుడు 2 లీటర్స్ bottle ఒకటి ఉంది కదా, దీని కింద అయితే కట్టు లెవెల్గా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ బాటిల్కి కింద కటింగ్ అయితే చేయాలి. సో ఇది ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా రెండు బాటిల్స్లలో ఒక బాటిల్కైనా బాటంలో కటింగ్ చేసిన తర్వాత ఇంకో bottle ఉంటుంది కదా, దానిపైన హెడ్ అయితే ఈ విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా రెండు బాటిల్స్ని అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఒకదాని కింద ఇంకో దాన్ని పైన ఈ విధంగా కటింగ్ అయితే చేసేసాను. తర్వాత ఈ బాటిల్ని చిన్న చిన్న లేయర్స్గా, అంటే మనకు ఊడవటానికి సింపుల్గా ఉండటం కోసం దీన్ని చిన్న సన్న సన్నగా కటింగ్ అయితే చేసేస్తున్నాను రెండు బాటిల్స్ కూడా. సో మనకు ఎంత సన్నగా ఉంటే బెటర్. సో తర్వాత ఏంటంటే దీంట్లో ఈ బాటిల్లో ఇంకొక bottle అయితే ఈ విధంగా పెట్టేయాలన్నమాట. ఈ విధంగా రెండు బాటిల్స్ కూడా సన్న సన్నగా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనం ఇది ఊడవటానికి అయితే, ఫ్లోర్ ఊడవటానికి అయితే చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సో thumbsup బాటిల్స్ ఎవరికైనా సింపుల్గా దొరికేస్తాయి. మీరు కూడా కావాలనుకుంటే ట్రై అయితే చేయొచ్చు. ప్లాస్టిక్ బాటిల్స్ ఎక్కడ చూసినా రోడ్ సైడ్ అయితే చాలా బాటిల్స్ అయితే వేస్ట్గా పడేసేస్తున్నారు. సో ఈ విధంగా మనం రీసైక్లింగ్గా యూజ్ చేస్తే మనకు కూడా కొంచెం ప్లాస్టిక్ అనేది యూజ్ తగ్గుతుందన్నమాట, వేస్టేజ్ అనేది. సో ఈ విధంగా సన్నగా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను రెండు బాటిల్స్ను కూడా. ఇప్పుడు ఈ బాటిల్లో ఇంకొక బాటిల్ని ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. అప్పుడు మనకు బాటిల్స్ అనేవి చాలా మందంగా వస్తాయి అన్నమాట ఊడవటానికి. సో ఈ విధంగా 2-3 బాటిల్స్ని అయితే కటింగ్ అయితే చేసేసాను. ఈ విధంగా కట్ చేసేసి దీంట్లో పెట్టేసిన తర్వాత వీటికి సోల్డరింగ్ రాడ్ తోటి అయితే హోల్స్ అయితే పెట్టేస్తున్నాను. అటు ఇటు కూడా రెండు సైడ్లు కూడా హోల్ అయితే ఈ విధంగా పెట్టేస్తున్నాను. నేను వీటికి అంగుళంన్నర నట్టు బోల్ట్ యూజ్ చేస్తున్నాను. ఇవి చాలా టైట్గా వెళ్తున్నాయి. నేను రెండు కలిపి కూడా నట్టు బోల్ట్ అనేవి వాషర్ చేసేసి నేను టైట్ చేశాను. ఇవి కంప్లీట్గా టైట్ చేయడం వల్ల అవి లోపల ఉన్న బాటిల్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఇంకా ఫ్రెండ్స్ చూసారుగా, ఇప్పుడు మనం ఇది 12-13 బోల్టు దాన్ని మన రింగ్ రేంజ్ తోటి ఫుల్ టైట్ చేయడం వల్ల లోపల ఉన్నటువంటి మిగతా బాటిల్స్ రెండు బాటిల్స్ కూడా ఊడిపోకుండా. ఒక దీనికి పీవీసీ పైప్ సాకెట్ తీసుకుంటున్నాను ఇప్పుడు. ఓకే, తీసుకున్న తర్వాత దీనికి ఫెవిక్విక్ పూస్తాను.
ఓకే, మనం ఇప్పుడు నేను పీవీసీ పైప్ తీసుకున్నాను. మనకి ఇంత బార్ అంత అవసరం లేదు. నేను 4 ఫీట్ల వరకు కట్ చేసుకుంటున్నాను.
ఈ పైపుకు చివరన 3/4 క్యాప్ అనేది ఫిట్ చేయడం జరిగింది.
ఓకే, మనం ఫెవిక్విక్ పూసుకున్న తర్వాత నేను చూపిస్తాను.
దీనికి పైన కింద కూడా టేప్ వేయటం జరిగింది. దాని ద్వారా ఏంటంటే ఊడిపోకుండా ఉంటుంది.
ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, వాటర్ bottle తోటి మనం చీపురు ఎలా తయారు చేయాలో. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Signing off, this is Randhir.